యాభై మూడవ వర్ధంతిలో మనమందరం పాల్గొంటున్నాం. ఇందాక మీరు అజయ్ కుమార్ గారు చెప్పినట్లు నలభై నాలుగవ సంవత్సరం ఆయన చనిపోయారు. ఇప్పుడే మన అరుణ్ వయసు ముప్పై ఆరేళ్ళు, అంజిబాబు వయసు ముప్పై ఎనిమిది ఏళ్ళు, మాల్యాద్రి వయసు యాభై ఆరేళ్ళు, అజయ్ యాభై తొమ్మిదా యాభై తొమ్మిది, నేను డెబ్బై, ఇంకా సురేష్ ఎనభైలో పొగాకు కార్మికులకి ఒక అగ్రశ్రేణి లీడర్గా లక్షలాది మంది కార్మికుల హృదయాలలో ఒక అద్భుతమైన ముద్ర వేసుకొని ఆయన జీవితాన్ని అర్పించిన ఒక గొప్ప కార్మిక నేత. అలాంటి మల్లయ్యలింగం గారు ఆయన యువకుడుగా ఉన్న రోజుల్లో నేను ఇంటర్మీడియట్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చదువుకొని డిగ్రీ చేరడానికి జేకేసీ కాలేజీకి వచ్చాం. నేను బచ్చల సాంబశివరావు, ఆయన వేరే పోయాడు, నేను అక్కడే చేరా. మేము చేరిన సంవత్సరానికి బహుశా డెబ్బై రెండు ప్రారంభంలోనూ డెబ్బై ఒకటి చివరిలోనూ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఈయన అభ్యర్థిగా గెలవబోతున్నాడు అనుకొని మేమంతా పనిచేసాం. గురవ హై స్కూల్ బూత్ దగ్గర మా బాధ్యత. తర్వాత ఆమె ఊరు పేరు లేని కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న విజయ రామానుజం అనే ఆమె గెలిచింది. కానీ ప్రజల దురదృష్టం ఇలాంటి నేతల్ని చట్టసభలకి పంపుకోకపోవటం. ఆనాటికి ఈనాటికి చట్టసభలకి కార్మిక నేతలు, కర్షక నేతలు, ప్రజా నాయకులు, ప్రజల సంక్షేమం కోసం పనిచేసే కమ్యూనిస్ట్ పార్టీ వామపక్షాల నాయకులు చట్టసభలకు వెళ్ళకపోతే మన అనుభవంలో ఏం తెలుస్తుంది? ఏ రాయి అయితే ఉంది పళ్ళు కొట్టుకోవటానికి అన్నట్టుగా. ఆ మధ్య తెలుగుదేశం ఉంది, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి దూసుకొని పైకి వచ్చాడు. మళ్ళా ఎంత వేగంగా రాజశేఖర రెడ్డి కుమారుడుగా వచ్చాడో అంత అధపాతాళానికి ఇవాళ అవినీతిలో ఒకటి రెండుని కాదు, టైం వేస్ట్, అంత అధపాతాళానికి కూరుకుపోయారు. ఆనాడు ఓడిపోయిన చంద్రబాబు నాయుడు గారి కూటమి ఈరోజు మరలా తిరిగి అధికారంలోకి వచ్చింది. అయితే ఈ కూటములైనా, ప్రాంతీయ పార్టీలైనా, జాతీయ పార్టీలైనా వాటి యొక్క నడక ప్రజల పక్ష పక్షాన ఆ పార్టీలకు ఉన్న బాధ్యత, దేశ ఆర్థిక పురోభివృద్ధికి వాళ్ళు వేస్తున్న బాటలు, సంపద సృష్టించబడుతున్న శ్రామికులకి అందులో వస్తున్న వాటా, ప్రజలందరికీ తిండి గింజలు పండించే రైతుకి వస్తున్న వాటా ఎలా ఉంది అని మనం చూస్తే, శ్రమ ఒకటిది, సోకు ఒకటిది, కష్టం ఒకటిది, అనుభవించేది మరొకడు. అందువల్ల ఈ పరాన్న బృక్కుల్లాగా ప్రజల కష్టాన్ని కొల్లగొట్టి ప్రజల రక్త మాంసాల్ని పిప్పి పీల్చి వారు శాశ్వతంగా అధికారంలో ఉండటానికి ధర్మయుక్తమైన రాజకీయాలు చేయాలా, కానీ అలా చేయటంలా. న్యాయవంతమైన పాలన చేయాలా, అలా చేయటంలా. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగబద్ధంగా వారి పరిపాలన చేయాలా, అలా చేయటంలా. ఇవాళ అంబేద్కర్ గారికి పూలదండేసి, అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి, అంబేద్కర్ గారికి జోహార్లు చెప్పి, అంబేద్కర్ గారి రాజ్యాంగానికి గుంటలు తవ్వే గుంట నక్కలు ఇవాళ పరిపాలనలో కేంద్రం దగ్గర నుంచి మన రాష్ట్రం నుండి అనేక రాష్ట్రాల్లో పరిపాలన చేస్తూ ఉన్నారు. మీకు ఆశ్చర్యం వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అంబేద్కర్ గారు సూచించిన రాజ్యాంగంలోని పేద ప్రజల సంక్షేమానికి ఆయన ఇచ్చిన మార్గదర్శకాలైన ఆదేశిక సూత్రాలని వాళ్ళు ఏమాత్రము పాటించలేదు. పేదల దోపిడీని యథేచ్ఛగా కొనసాగించేదానికి వాళ్ళు తోడ్పడ్డారు. రాజ్యాంగ విలువల్ని మంట కలిపారు. అందువల్లనే ఆ ప్రభుత్వాలు పోయినాయి. ఇవాళ నరేంద్ర మోడీ భారతదేశానికి అతిపెద్ద ద్రోహం చేస్తున్న వ్యక్తిగా చరిత్రలో మిగిలిపోతారు. మన భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ఒక అద్భుతమైన సంస్కృతి, పలు మతాలు, భాషలు, జాతులు భారత జాతిగా బ్రతుకుతున్నటువంటి దేశం. ఇలాంటి దేశాన్ని ఆనాడు మహమ్మదీయులు ఆక్రమించిన, బ్రిటిష్ వారు వందల సంవత్సరాలు పాలించిన మన దేశ సంస్కృతిని దెబ్బకొట్టలేకపోయారు. ఆ ప్రయత్నాల్ని మన జాతి వ్యతిరేకించి ఓడించింది. కానీ నరేంద్ర మోడీ, అమిత్ షా రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజ్యాంగ వ్యవస్థల్ని తమ గుప్పిట్లో పెట్టుకొని రాజకీయ పార్టీల్ని బెదిరించి వ్యాపారవేత్తల్ని ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేపించి, అవినీతి దాడులు చేపించి, ఇవాళ సుప్రీంకోర్టు నుండి ఎన్నికల కమిషన్ దాకా అడ్డగోలుగా వాడి గుత్తాధిపత్యాన్ని తీసుకొని దేశ ప్రజల్ని నిలువునా చీల్చి తమ అధికారాన్ని శాశ్వతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది భారతదేశ భవిష్యత్తుకి, మన భవిష్యత్తు తరాలకి అత్యంత ప్రమాదకరం. ఇవాళ హిందూ మతం లేదు బౌ జైత జైన మతం, బౌద్ధ మతం, క్రైస్తవ మతం, ఇస్లాం మతం అన్నీ కూడా ప్రజల క్షేమాన్ని, ప్రజల జీవన విధానాన్ని తమ తమ పద్ధతుల్లో చెబితే ఆ హిందూ మతాన్ని వక్రీకరించి ఈ భారతదేశం హిందూ హిందూ బాయ్ బాయ్ అనే నినాదంతో ఒక ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది భారతీయ జనతా పార్టీ. దాన్ని అంటిపెట్టుకొని ఏ రాజకీయ పార్టీ బాగుపడలేదు. మన రాష్ట్రంలో కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పేరుతో ఆయన వ్యక్తిత్వాన్ని చంపుకుంటున్నాడు. డబుల్ ఇంజిన్ సర్కార్ పేరుతో చంద్రబాబు నాయుడు గారు తన గొయ్యిని తానే తీసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఇంతకన్నా డబ్బులు పంచిన జగన్మోహన్ రెడ్డి ఏమయ్యాడో మనం చూస్తున్నాం. అందువల్ల ప్రజాస్వామ్య విలువల్ని, ప్రజల హక్కుల్ని కేవలం సంక్షేమ పథకాలతోటే ప్రజల్ని తమ ఆధిపత్యంలో పెట్టుకోవడం అనేది కాదు, రాజ్యాంగ విలువల్ని కాపాడాలి. అయితే వీటికి ప్రత్యామ్నాయంగా కమ్యూనిస్టు పార్టీ సైద్ధాంతిక విధానాన్ని మనం ముందుకు తీసుకుని పోవాలి. ఏ లక్ష్యం కోసం మల్లలింగం గారు పాటుపడ్డారో, శ్రమించారో, అత్యున్నత స్థితికి ఎదిగారో, నలభై నాలుగు ఏళ్ల వయసులోనే ఒక గొప్ప రాష్ట్ర నాయకుడిగా ఆయన పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. ఆ పద్ధతుల్లో మనం మన భవిష్యత్తు జీవితాన్ని, మన వ్యక్తిగత కుటుంబంతో పాటు మన ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక బలమైన కమ్యూనిస్ట్ పార్టీని, ప్రత్యామ్నాయ రాజకీయాల్ని ఏ రోజుకైనా ఆంధ్రప్రదేశ్లో CPI వామపక్షాలు ప్రజాతంత్ర లౌకిక శక్తులతో కూడినటువంటి ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల్ని అధికారంలోకి తీసుకురావటమే కామ్రేడ్ మల్లయ్యలింగం గారికి నిజమైన నివాళిగా మనం భావించి అందుకు శ్రమిస్తామని చెప్పి తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ మల్లయ్యలింగం గారు, జోహార్ కామ్రేడ్ మల్లయ్యలింగం గారు.